ఇప్పుడు మనం నెల్లూరు ఉప్పు పొంగలి ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఒక కప్పు బియ్యము, ఒక కప్పు పెసరపప్పు వేసి కడిగి 7 కప్పులు నీళ్లు పోసి మెత్తగా ఉడికించుకోవాలి. తర్వాత దీనికి కావాల్సిన పదార్థాలన్నీ రెడీగా పెట్టుకోవాలి. కొత్తిమీర, అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు, మిరియాల పొడి, జీలకర్ర, ఇంగువ పొడి. తర్వాత కొంచెం ఉప్పు వేసుకోవాలి పొంగల్లో. తర్వాత 2 టీ స్పూన్లు నెయ్యి వేసి జీడిపప్పులు వేయించి పక్కన పెట్టుకోవాలి. అదే బాణలిలో ఈ 2 ఎండుమిరపకాయలు, మిగతా మనం ఉంచి పెట్టుకున్న వస్తువులన్నీ ఒకటొకటిగా వేసేసి కలబెట్టి పొంగల్లో వేసేయాలి. తర్వాత ఇంగువ పొడి కూడా చల్లాలి. తర్వాత బాగా కలిపెట్టేసుకుంటే పొంగలి రెడీ అయిపోయినట్టే. దీన్ని వేరుశనగ పచ్చడి, టొమాటో పచ్చడి వాటితో తింటే చాలా రుచిగా ఉంటుంది.